Srirama Rama రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే శ్రీరామనామ వరాననే. జై శ్రీరామ్. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆశిస్తూ మరో మంచి వీడియో. ఇది sriramanavami రోజండి. జై శ్రీరామ్. ముందుగా అందరికీ welcome back to my channel ShasiNShasiVlogs. Sriramanavami పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. ఇంకా పూజ అంతా అయిపోయింది. మీకు ముందు చూపించాను కదా, అది స్వామివారికి సీతమ్మ వారికి సారి పట్టుకెళ్తున్నారండి. మొదటగా నా ఛానల్ విజిట్ చేసిన వారందరికీ thank you అండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసి కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ నాకు చాలా బూస్టింగ్గా ఇస్తుంది. ఇంకా ఇది మా గార్డెన్లోని దానిమ్మ పండు పండిందండి. ఇంకా అది sriramanavami కదా, ఇంక ఈరోజు స్వామివారికి ఒలిసి నైవేద్యం పెడదాము దానిమ్మ పండు గింజలు అనేసి కట్ చేశానండి. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. ఇంక ఇలాగా చెట్టుకి పండిన పండు ఇంక స్వామివారికి నైవేద్యం పెట్టి మనం ప్రసాదంగా తీసుకుంటున్నామని చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇంకా కోసి ఇలాగ దానిమ్మ గింజలు ఒలిసి ఇంకా స్వామివారికి అమ్మకి నైవేద్యం పెట్టానండి. ఇంకా అలాగే కొంచెం అరటిపళ్ళు నైవేద్యం పెట్టాను. చాలా హ్యాపీ కదా మనకి గార్డెన్ ఉండి ఇంకా అందులో పళ్ళు అవి పండి ఇలా దేవుడికి నైవేద్యం పెట్టుకుంటే ఆనందమే వేరు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అదే మీకు చెప్తున్నాను. మీకు ఇష్టమైన గార్డెనింగ్ చేయడం కామెంట్స్లో చెప్పండి. ఇంక ఇది sriramanavamiకి నేను panakam పెట్టానండి. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు కదా. ఇంకా panakam బెల్లం యాలకులు మిరియాలు వేసి చేశాను. అందరికీ తెలుసు కదా, ఇంకా అందుకే అది వీడియో చేయలేదండి. ఇంకా vadappu బెల్లం కొంచెం ఇలాగ Prasadam పెట్టాను. అలాగే చెట్టుకు పండిన దానిమ్మ గింజలతో స్వామివారికి ఇలాగ నైవేద్యాలు పెట్టానండి. ఇంకా అరటిపళ్ళు కొంచెం పెట్టి ఇలా పువ్వులు పుష్పాలు అవి పెట్టి అలంకరించుకొని రామయ్య తండ్రిని సీతమ్మ వారిని చూసుకొని చాలా ఆనందపడ్డాను. మనస్తృప్తిగా పూజ అయితే చేసుకున్నానండి. మీరందరూ బాగా జరుపుకొని sriramanavami పూజ అది చేసుకొని ఇంకా దేవాలయంకి వెళ్ళి ఉంటారని నేను భావిస్తున్నాను.
అందరికీ sriramanavami శుభాకాంక్షలు.
ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. ఇక ఇప్పుడు గుడికి వెళ్ళాలి.
అందరూ ఆనందంగా జరుపుకున్నారని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను.
మాకు ఇక్కడ రామాలయం పూజ అయితే ఎలా చేస్తారో మీకు చెప్తాను.
మన శ్రీరాముల వారు పట్టాభిషేకం, అలాగే జన్మదినం కదా ఈరోజు.
ఇంకా సంవత్సరానికి ఒకరు ముందుగా అనుకుంటారండి, మేము కళ్యాణం చేయించుకుంటాం రాముల వారికి సీతమ్మ వారికి అని.
రాముల వారిని తలుచుకొని రామనామ స్మరణ చేసుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి.
ఇంకా వాళ్ళ ఇంటికాడ నుంచే స్వామికి అమ్మకి సారి పట్టుకెళ్తారండి.
చాలా బాగా జరిగింది. ఇప్పుడు గుడికి వెళ్ళాలి,
అన్నీను స్వామి కళ్యాణానికి ఏటేటి ఉండాలో తలంబ్రాలు, ఇంకా అలాగే పూలదండలు, పట్టు వస్త్రాలు, ఇంకా అన్నీను స్వీట్లు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ అన్నీ సారి కింద ఏమేమి ఉంటాయో అన్ని ముత్యాలు, తలంబ్రాలు అన్నీ పట్టుకెళ్తారండి.
గుడికి వెళ్తాను. పూజ అయిపోయింది కదా. జై శ్రీరామ్. రాముల వారి దయ, సీతమ్మ దయ మనపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పట్టుకెళ్ళి స్వామివారి కళ్యాణం వాళ్ళ చేతుల మీదుగా జరిపిస్తారు. అది మాకు ఇక్కడ ఆచారం. అదే మీకు ఫస్ట్లో చూపించానండి స్వామివారికి సారి పట్టుకెళ్ళడం. ఇంకా పూజ అంతా అయిపోయాక కొంచెం వడలు వేసానండి. వేసి కొద్దిగా స్వామివారికి నైవేద్యం పెట్టి స్వామివారికి అమ్మకి కొద్దిగా నైవేద్యం పెట్టానండి.
స్వామివారికి
అలాగే మా వారికి ఇచ్చాను బ్రేక్ఫాస్ట్. ఇంకా మా వారైతే గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చారండి. రాముల వారు కళ్యాణం అవుతుందంట కదా, ఇంకా గుడికి వెళ్ళారు. రాముల వారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారు. ఎప్పుడు వెళ్తావు వెళ్ళు, స్వామివారి కళ్యాణం అయిపోతుంది అంటున్నారు. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టేశారటండి. ఇంకా ఎల్లు, ఇంకా మంగళసూత్ర ధారణ కూడా అయిపోద్ది, వెళ్ళు బేగ అంటే నేను పొయ్యి ఆఫీసు వెళ్తున్నానండి. మాకు దగ్గరే కదా, నడిచి వెళ్ళిపోవచ్చు, దగ్గరేని కోదండ రామాలయం. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి దేవాలయం.
చాలా
చిన్నదే కానీ చాలా పురాతనమైన దేవాలయం మాకు రాముల వారి దేవాలయం. ఎప్పుడు ఏవో పూజలు జరుగుతూనే ఉంటాయండి రామాలయంలో. ఇంకా శనివారం అయితే భజన పెడతారు, విశేషంగా జరుగుతాయి పూజలు అయ్యి.
చాలా
ఇంక చాలా సరదాగా ఉంటుంది. మాకు దగ్గరలోనే నడిచి వెళ్ళిపోవచ్చండి, అంత దగ్గర. ఇంకా స్వామివారి సారి వస్తుంది, అదే మీకు చూపిస్తున్నాను చూడండి. స్వామివారికి అన్నీ ఎలా సారి పట్టుకెళ్తున్నారు, చాలా సరదాగా ఉంటుందండి. చాలా కన్నుల పండుగగా ఉంటుంది. రామయ్య తండ్రి సీతమ్మ వారు రామయ్య తండ్రి కళ్యాణం అంటే మనందరికీ కన్నుల పండుగ కదా. చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా రామయ్య తండ్రికి సీతమ్మ వారికి సారి పట్టుకెళ్తుంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో చూడండి. ఇంకా మీరు చూస్తారని వీడియో తీశానండి. ఇంకా పూజ అయితే నాది కంప్లీట్ అయిపోయింది. ఇంకా గబగబా వచ్చి వీడియో తీశాను మీకోసమని. ఎంత ఆనందంగా ఉంది కదా రామయ్య తండ్రి కళ్యాణం అంటే మనందరికీ కన్నుల పండగ. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా స్వామివారికి panakam, vadappu, ఇంకా అలాగే దానిమ్మ గింజలు నైవేద్యం పెట్టానండి. దానిమ్మ గింజలు చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత గుడి నుంచి వచ్చాక ప్రసాదంగా తీసుకున్నాం. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా గుడికైతే బయలుదేరానండి నేను. ఇంక ఇక్కడే అన్నప్రసాదం, స్వామివారి కళ్యాణం అయింది కదా, అన్నప్రసాదం పెట్టారు. మధ్యాహ్నం లంచ్ అయితే ఇక్కడే గుడి దగ్గరే చేసామండి. చాలా బాగుంది అన్నప్రసాదం కూడా. ఇగో మా దేవాలయం కోదండ రామాలయం చాలా బాగుంటుందండి. చాలా సందడిగా ఉంటుంది ఎప్పుడూను దేవాలయం. అలాగ భక్తులు వస్తూనే ఉంటారు, ఏదో పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇంకా శనివారం శనివారం భజన పెడతారండి. ప్రతి శనివారం రామయ్య తండ్రి భజన పెడతారు, పాటలు పాడతారు, భజన చేస్తారు. చాలా బాగుంటుంది. ఇంకా కళ్యాణం జరుగుతుందండి. ఇంకా నేను వెళ్ళేసరికి మాంగళ్య ధారణ అవ్వలేదు, ఇంక అప్పుడే జరుగుతుంది. ఇంక నేను నిల్చున్నాను, ఖాళీ లేదండి. ఇంక నిల్చొని కొంచెం వీడియో తీశాను. ఇంకా సీతమ్మ వారు, రామయ్య తండ్రి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి అభయహస్తంతో రాములు వారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఇంకా ఈ సంవత్సరం కళ్యాణం చేసుకుంటున్న వారు వీరండి. అక్కడ కూర్చున్నారు కదా స్టేజ్ పైన, ఇంకా వాళ్ళు చేయించుకుంటున్నారు. ఇంకా స్టేజ్ పైన కూర్చున్నారు కదండి, ఇంకా వాళ్ళైతే కళ్యాణం చేయించుకుంటున్నారు ఆ దంపతులు. చాలా బాగా జరిగిందండి కళ్యాణం అయితే, కన్నుల పండగగా ఉంది చూస్తుంటే. రామయ్య తండ్రి కళ్యాణంకి ఎంత జనాలు వచ్చారో చూడండి. ఎక్కడ మాకు రామాలయంలో ఇక్కడ బోల్డ్ అండి. ఇంకా అన్ని దగ్గరలో జనాలు ఇలాగే ఉంటారు రామయ్య తండ్రి కళ్యాణానికి. ఎంత ఆనందంగా ఉంది కదా. ఇంకా రామయ్య తండ్రికి ఎంతో ఇష్టమైన నైవేద్యం panakam కదండి. ఇంకా panakam అది పంచుతున్నారు గుడి దగ్గర. ఇంకా అలాగే మజ్జిగలును.
ఇంకా మన పెద్దవాళ్ళు
మన పూర్వీకులు పెట్టిన ఆచారాలు ఏవైనా మన మంచి కోసమేనండి. నేను అనుకున్నదైతే అది. ఇంకా వచ్చేదంతా వేసవికాలం కాబట్టి ఇంకా చలువ పదార్థాలు తీసుకోవాలి కదా, దానికోసమే ఇలాగ దేవుడు పేరు చెప్పి మనమైతే శ్రద్ధగా తీసుకుంటామని ఇలా పంచుతారు అనుకుంటున్నాను నేను. ఇంకా మాంగళ్య ధారణ అయితే జరుగుతుందండి సీతమ్మ వారికి, చూద్దామా.
ఇంకా మాంగళ్య ధారణ అయితే సీతమ్మ వారికి జరిగిందండి. మా దేవాలయం చూద్దామా, మా రామాలయం. మా రామయ్య తండ్రి, సీతమ్మ వారు, లక్ష్మణ స్వామి, అలాగే ఆంజనేయ స్వామి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నారు కదా. రెండు కళ్ళు చాలవండి, అలా నిలువెత్తు రామయ్య తండ్రి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా వచ్చి ఇలా కూర్చొని మెడిటేషన్ చేసుకుంటే చాలా హాయిగా ఆనందంగా అనిపిస్తుంది. sriramanavami కాబట్టి జనాలు ఎక్కువ ఉన్నారండి. మామూలుగా అయితే ఒకరిద్దరు ఉంటారు. మా ఆంజనేయ స్వామి వారు చూసారా, నిలువెత్తు రూపం ఎంత బాగున్నారు కదా. జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శ్రీరాములు వారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి ఈ సంవత్సరం కూడా. ఇంకా సీతమ్మ వారికి మాంగళ్య ధారణ అయితే జరిగింది. ఇంకా అందరూ చూడండి ఎంత ఆనందంగా ఉన్నారు కదా. మన రామయ్య తండ్రి కళ్యాణం అంటే ఎంతో అద్భుతం, ఎంతో ఆనందం. అందరం ఒక దగ్గర కలిసి రామయ్య తండ్రి కళ్యాణం జరుగుతుంటే చూసి ఆనందించి ఎంతో మనసు నిండుగా ఆనందంతో మళ్ళీ వచ్చే sriramanavami వరకు దాచుకొని ఇంకా తలుచుకొని మనం సంవత్సరం అంతా ఆనందంగా ఉంటాము, ఉండాలి అని కోరుకుంటున్నాను. నేనైతే సేమ్ అలాగే ఫీల్ అవుతానండి, అందుకే చెప్తున్నాను. నేనైతే మనస్తృప్తిగా ఆనందపడుతూ స్వామివారి అమ్మవారి కళ్యాణం చూస్తూ ఇంకా చాలా ఆనందపడ్డానండి. ఇంకా అదే మీకు చెప్పాను. శ్రీరామచంద్రమూర్తికి జై, సీతమ్మ వారికి జై. ఇంకా స్వామి దయతో, అమ్మ దయతో మన జీవితాలు కూడా చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి, ఉంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ పూర్తిగా మనందరి కోసం దేవుణ్ణి అయితే ప్రార్థించుకున్నానండి.
మనస్ఫూర్తి
ఇంక మనస్ఫూర్తిగా రామయ్య తండ్రిని, సీతమ్మ వారిని కోరుకున్నాను. అలాగే లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, రామ పరివారాన్ని అందరినీ మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను.
అందరూ బాగుండాలి.
అందులో నేను ఉండాలని కోరుకున్నానండి స్వామివారిని, అమ్మవారిని. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇంకా సీతమ్మ తల్లి శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం మీరందరూ కూడా బాగా జరుపుకున్నారని కోరుకుంటున్నానండి. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్స్లో చెప్తారా? చెప్పండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇదేనండి వాటి వీడియో.
వీడియో.
నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you, thank you for watching. జై శ్రీరామ్.